Welcome to Bird Media. నేను వైష్ణవి. చూస్తుంటే తమిళనాడు రాజకీయాలు విద్యా వేదికల దాకా వచ్చేసాయనిపిస్తోంది. అవునా అంటే అవునే అనాలి. గవర్నర్ RN Ravi ఇటీవల కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన నిర్ణయాల ద్వారా తమిళ సాంస్కృతిక విలువలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని అక్కడ రాష్ట్రంలోని చాలా మంది ప్రజలు భావిస్తున్నారు. దీనికి తోడు స్టాలిన్ కూడా కొన్ని నిర్ణయాలు గవర్నర్ని ఎక్స్క్లూడ్ చేయకుండా ఎక్స్క్లూడ్ చేసి మరీ తీసుకోవటం, ఇవన్నీ చాలా నెగిటివిటీ క్రియేట్ చేస్తున్నాయి. అయితే బుధవారం తిరునెల్వేలి జిల్లాలోని మనోన్మణియం సుందరాన్ యూనివర్సిటీలో ఘనంగా ముప్పై రెండవ స్నాతకోత్సవం జరిగింది. అయితే ఈ అసాధారణ ఘటనకు వేదికైంది ఇది. ఈ కార్యక్రమానికి తమిళనాడు గవర్నర్ RN Ravi ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సంప్రదాయం ప్రకారం పిహెచ్డి డిగ్రీలు రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగానే విద్యార్థులకు ఇవ్వబడతాయి చదువు పూర్తవగానే. అయితే ప్రతి విద్యార్థి కూడా ఎంతో గర్వంగా ఆ క్షణాని కోసం ఎదురు చూస్తుంటారు. కానీ నాగర్కోయిల్కి చెందిన పిహెచ్డి స్కాలర్ జీన్ జోసెఫ్ మాత్రం మరొకలాగా ఆలోచించారు. ఇప్పుడు అదే హాట్ టాపిక్ అయింది. తన పేరుని పిలిచిన తర్వాత జీన్ జోసెఫ్ గవర్నర్ వద్దకు వెళ్ళలేదు. బదులుగా ఆమె తన పిహెచ్డి డిగ్రీని విశ్వవిద్యాలయ ఉపకులపతి ఎన్ చంద్రశేఖర్ గారి నుంచి స్వీకరించారు. అయితే ఈ కార్యక్రమం సజావుగానే పూర్తయింది. కార్యక్రమం అనంతరం జీన్ మీడియాతో మాట్లాడారు. గవర్నర్ తమిళనాడు రాష్ట్రానికి, ఇక్కడి ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని నా నమ్మకం. అందువల్లే ఆయన చేతుల మీదుగా డిగ్రీ స్వీకరించాలనుకోలేదు. నా నైతిక బాధ్యతగా ఉపకులపతి గారి నుంచే డిగ్రీని స్వీకరించాలని చెప్పారు. అయితే గవర్నర్ RN Ravi గతంలో కొన్ని అంశాలపై చేసిన వ్యాఖ్యలు, చర్యలు తమిళ రాజకీయ వర్గాల్లో తీవ్ర విమర్శలకు లోనయ్యాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వంతో ఆయన విభేదాలు, రాష్ట్ర గుర్తింపులపై వ్యాఖ్యలు, విద్యా వ్యవస్థపై ఆయన స్పందన, ఇవన్నీ ఆయన మీద నెగిటివ్ ఇంపాక్ట్ చూపించాయి. ఇప్పుడే వివాదానికి కారణమయ్యాయి. ఈ నేపథ్యంలో జోన్ జోసెఫ్ తీసుకున్న నిర్ణయాన్ని కొందరు సమర్థిస్తున్నారు. మరికొందరైతే ఇది విద్యా వేదికపై రాజకీయాన్ని లాక్కొచ్చిన చర్య అని విమర్శిస్తున్నారు. ఎవరేం చెప్పినప్పటికీ తన వ్యక్తిగత అభిప్రాయాన్ని ప్రదర్శించేందుకు జీన్ జోసెఫ్ ఎటువంటి నినాదాలు చేయలేదు, ఎటువంటి గందరగోళము లేపలేదు. కానీ ఆమె చర్య మాత్రం ఎంతో ప్రభావాన్ని చూపిస్తోంది. అయితే ఈ ఘటనతో ఒక్కసారి మళ్ళీ ప్రశ్నలు మొదలయ్యాయి. విద్యా వేదికలు రాజకీయ ప్రభావానికి గురయ్యాయా అని. మరి మీరేమంటారు? దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.